ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన సనాతన వైదిక ధర్మంలో శైవం, వైష్ణవం, శాక్తేయం అంటూ ఎన్నో సంప్రదాయాలు ఉన్నాయి. ఎవరి ఇష్టదైవాన్ని వారు పరతత్వంగా భావన చేస్తూ ఆరాధన చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంప్రదాయం మనందరికీ ఉంది. మన ఆచార్యులు తెలియజేస్తూ ఉంటారు, మీరు నిజంగా శైవులైతే శివుణ్ణి పరమభక్తితోని కొలుచుకుంటూ పరదైవంగా ఆరాధన చేసుకుంటూ ఉండొచ్చు. నిజమైన వైష్ణవులైతే విష్ణువునే పరతత్వంగా భావించవచ్చు. నిజమైన శాక్తేయులైతే శక్తిని ఉపాసన చేసుకోవచ్చు. మిగతా సంప్రదాయాలని గౌరవిస్తూ ఉండాలి. ఇంతవరకు బాగుంది. కానీ ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టుగా కొంతమంది వాళ్ళు అటు శైవులో తెలియదు, వైష్ణవులో తెలియదు, శాక్తేయులో తెలియదు, అన్నీ కలిపి మాట్లాడుతూ ఉంటారు. పరతత్వమైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి దూషిస్తూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు. విష్ణు ద్వేషాన్ని అనుక్షణం అణువణువునా కూడా ప్రకటిస్తూ ఉంటారు. అలాంటి వారు వైష్ణవులకి శివద్వేషం ఉంది అంటూ దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు లోకంలో చాలా మందిని మనం గమనిస్తూ ఉంటాం. వాళ్ళు మళ్ళీ అద్భుతమైనటువంటి బిరుదులు పెట్టుకుంటూ ఉంటారు. సమన్వయ అనేటువంటి బిరుదుని పెట్టుకొని దేనికి ఎటువంటి సమన్వయం చెయ్యాలో తెలియనటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి వారు దూరాన్వయ దుర్మతులవుతారు తప్ప సమన్వయులు ఎప్పటికీ అవ్వరు. అలాంటి వారు ఒక అతను ప్రవచనం చేస్తూ అందులో వారంటారు, శివుడు పరమ భాగవతోత్తముడు అంటారు కానీ భగవంతుడు అనరు, కనుక వారికి శివద్వేషం చాలా ఉంది అని అంటారు. అందులో శివద్వేషం ఎక్కడుంది? వైష్ణవానాం యథా శంభు అంటూ భాగవతం తెలియజేస్తూ ఉంది. వైష్ణవులలో వైష్ణవాగ్రేసరుడు పరమశివుడు అంటూ భాగవతోత్తముడు అని కొనియాడుతూ ఉన్నాం. అక్కడ శివద్వేషం ఎక్కడ కనిపిస్తూ ఉంది? శ్రీ వైష్ణవులు అని అంటే పరతత్వం శ్రీమన్నారాయణుడు అని భావిస్తారు, విశ్వసిస్తారు, ఆరాధిస్తారు, అంగీకరిస్తారు, ఆ విషయాన్నే ప్రకటిస్తారు. మిగతా దేవతలందరినీ కూడా పరదైవంగా శ్రీమన్నారాయణుని పరివార దేవతలుగా అందరినీ ఆరాధిస్తూ ఉంటారు. అందులో ద్వేషం ఎక్కడ కనిపిస్తూ ఉంది? ఇది గమనించాలి. అలానే వారు ప్రవచనంలో తెలియజేస్తారు, నిజమైన శైవులైతే శైవ సిద్ధాంతాన్ని మీరు చెప్పుకుంటూ ఉండవచ్చు, వైష్ణవ సంబంధమైన వాటి జోలికి వెళ్ళకూడదు. నిజమైన వైష్ణవులైతే వైష్ణవ సంబంధమైనటువంటి గ్రంథాలను చెప్పుకుంటూ ఉండవచ్చు, శైవ సంప్రదాయం జోలికి వెళ్ళకూడదు అని అన్నారు వారు. చాలా అందమైనటువంటి మాట, అద్భుతమైనటువంటి మాట. ఆ మాట మీదే మీరు ఉన్నారా అని ప్రశ్నించుకోండి మీరు. ఎందుకంటే మీరు భాగవతం చెప్తూ ఉన్నారు, భారతం చెప్తూ ఉన్నారు, శ్రీమద్ రామాయణం ప్రవచనాలు చేస్తూ ఉన్నారు. భాగవతం అంటే వైష్ణవానాం ధనం అని అంటారు. శ్రీమద్ భాగవతం పురాణ తిలకం యద్వైష్ణవానాం ధనం. పురాణములన్నింటిలో కూడా ఉత్తమమైనటువంటి భాగవత పురాణం ఇది వైష్ణవుల యొక్క ధనం. కనుక వైష్ణవ సంబంధమైనటువంటి భాగవతాన్ని మీరు ఎలా ప్రవచనం చేస్తారు? ఒకవేళ ప్రవచనం చేసినా పరతత్వం శ్రీమన్నారాయణుడే అని అంగీకరిస్తూ ప్రవచనం చేయగలరా మీరు? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అలానే రామాయణ ప్రవచనం మీరు చేసేటప్పుడు అగ్నిర్వై దేవానామవమో విష్ణు పరమః అంటూ వేదం తెలియజేస్తూ ఉంది. దేవతలందరిలో చిన్నవాడు అగ్ని అయితే పెద్దవాడు శ్రీ మహావిష్ణువు అని. ఆ విషయాన్నే శ్రీమద్ రామాయణంలో అధికం మేనిరే విష్ణు అంటూ దేవతలంతా కూడా పరతత్వము శ్రీమన్నారాయణుడే, శ్రీ మహావిష్ణువే అంటూ తెలియజేస్తారు. అంతేకాకుండా స్కాంద పురాణంలో పరమశివుడు వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత సాక్షాత్ రామాయణాత్మన అంటూ తెలియజేస్తారు. వేదవేద్యుడైనటువంటి శ్రీమన్నారాయణుడు దశరథుని యొక్క పుత్రునిగా శ్రీరామచంద్రునిగా ఎలా అయితే ఆవిర్భవించాడో, వేద వేద్యుడైనటువంటి స్వామి ఎలా ఆవిర్భవిస్తే తనని తెలియజేసేటువంటి వేదము శ్రీమద్ రామాయణంగా ఆవిర్భవించింది. ఆ వేదవేద్యుడు ఎవరో కాదు, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అంటూ శ్రీమద్ రామాయణంలో అణువణువునా కనిపిస్తూ ఉంది. శివాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయ స్వామి రావణాసురునితో సంవాదం చేసేటప్పుడు బ్రహ్మ స్వయంభూశ్చతురాననోవ రుద్రస్త్రినేత్ర త్రిపురాంతకోవ ఇంద్రో మహేంద్ర సురనాయకోవ అంటూ తెలియజేస్తాడు. అంటే రాముణ్ణి జయించడం ఎవరి తరము కాదు. అది చతుర్ముఖ బ్రహ్మ అయినా, అలానే పరమశివుడైనా, అలానే ఇంద్రుడైనా ఎవరి వల్ల కూడా కాదు అంటూ స్పష్టంగా పరతత్వ నిర్ణయం సాక్షాత్తుగా పరమశివుని యొక్క అంశతో ఆవిర్భవించినటువంటి ఆంజనేయ స్వామి తెలియజేస్తాడు. కనుక అటువంటి శ్రీమద్ రామాయణ ప్రవచనం చేసేటప్పుడు పరదైవము పరతత్వము శ్రీమన్నారాయణుడే అని అంగీకరించకుండా అటువంటి వైష్ణవ గ్రంథాన్ని మీరెలా ప్రవచనం చేస్తారు? అలానే భారతాన్ని తీసుకుంటే కూడా ఆ భారతంలో అణువణువునా కూడా శ్రీమన్నారాయణుని యొక్క తత్వం తెలియజేస్తూ ఉంది. వాసుదేవస్య మాహాత్మ్యం అని అంటారు ప్రారంభంలోనే వ్యాసుల వారు. ఆలోడ్య సర్వశాస్త్రాన్ని విచార్య చ పునః పునః ఇదమేకం సునిష్పన్నం ధ్యేయో నారాయణ సదా అంటూ వ్యాసుల వారు మహాభారతంలో నిర్ధారణ చేస్తారు. ఆలోడ్య సర్వశాస్త్రాన్ని, సమస్తమైనటువంటి శాస్త్రములని మథించిన తరచి తరచి చూచినా అందులో తెలియబడేటువంటి పరమ సత్యం ఏమిటంటే శ్రీమన్నారాయణుడే పరతత్వము అంటూ. మరి అటువంటి భారతాన్ని ఎలా ప్రవచనం చేస్తారు? ఇది మేము అనడం లేదు, మీరే మీ ప్రవచనంలో తెలియజేశారు. మీరు నిజంగా శైవులై ఉంటే పరమశివుని యొక్క తత్వాన్ని అద్భుతంగా చెప్పండి, మేము కూడా శ్రవణం చేస్తాం, మంచి ఉంటే దాన్ని గ్రహిస్తాం.
అలాంటి మీరు విష్ణుద్వేషాన్ని మనస్సులో నింపుకొని, హృదయంలో నింపుకొని వైష్ణవులకి శివద్వేషం అంటగట్టడం అది మీ యొక్క అవివేకానికి, విచక్షణ రాహిత్యానికి గుర్తు. అలానే మీ లోపల ఉండేటువంటి అంతర్యామి మీ నోటి నుండే ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని తెలియపరిచారు. అంతవరకు బాగుంది. అదేమిటంటే శ్రీరామచంద్రునికి బ్రహ్మహత్యా దోషం అంటదు అని మీరు తెలియజేశారు. చాలా బాగుంది. శ్రీరామచంద్రుడు వేరే సందర్భంలో లింగ ప్రతిష్ఠ చేశాడు, కానీ బ్రహ్మహత్య రావడం వల్ల చేయలేదు అని అన్నారు. బ్రహ్మహత్యా దోషం పరమాత్మకి పాపం అంటడం ఏంటండి అని కూడా మీరు మీ ప్రవచనంలో చెప్పారు. అలా చెప్తూ శివుణ్ణి ద్వేషిస్తేనే కాదు, రాముణ్ణి ఎవరు ద్వేషించినా, రాముణ్ణి ఎవరు నిందించినా, విష్ణువుని ఎవరు నిందించినా మేం బహిరంగంగా వారికి సవాలు విసిరి వారికి సమాధానం చెప్తాము అని కూడా మీరు చెప్పారు. అలాంటప్పుడు ఎంతోమంది ప్రవచనకారులు శ్రీరామచంద్రునికి బ్రహ్మహత్యా దోషం వచ్చింది రావణాసురుణ్ణి సంహరించడం వల్ల అని అన్నప్పుడు మీరెందుకని దాన్ని సంస్కరించలేదు? ఇది తప్పు అని ఎందుకని ఖండించలేదు? అలాంటి వారిని ఖండించకుండా కేవలం శివుణ్ణి పరమ భాగవతోత్తముడిగా భాగవతం కీర్తించినటువంటి అంశాన్ని ప్రవచనాలలో చెప్పేటువంటి మా ఆచార్యులని మీరెందుకని హేళన చేస్తూ ఉన్నారు, ఎందుకని దూషిస్తూ ఉన్నారు? యతినింద చేసినటువంటి వారు సమన్వయ సరస్వతులవుతారా, దూరాన్వయ దుర్మతులవుతారా? మీరే నిర్ధారణ చేసుకోవాలి. మరొక విషయాన్ని తెలియజేశారు. అటువంటి ఆచార్యులకి శిష్యులుగా ఉన్నటువంటి వారు దురదృష్టవంతులు అని అన్నారు. అలా ఎవరు ఉండరు, మేమంతా అదృష్టవంతులం. చిన్నజీయర్ స్వామి వారి యొక్క శిష్యులలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, దళితులు, హరిజనులు, గిరిజనులు, మత్స్యకారులు, అంధ విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. అందరినీ సమన్వయం చేస్తూ సమతా దృష్టితో చూసేటువంటి విశాలమైనటువంటి హృదయం చిన్నజీయర్ స్వామి వారిది. అటువంటి వారికి శిష్యులుగా ఉన్నందుకు ఎన్నో జన్మల పుణ్య ఫలం మాది అంటూ అందరూ కూడా ఆనందిస్తూ ఉంటారు. కానీ నిజమైన దురదృష్టవంతులంటే ఎవరో తెలుసా? జగద్గురువులైనటువంటి శంకరాచార్యులు ప్రతిపాదించినటువంటి పరతత్వమైనటువంటి శ్రీమన్నారాయణుడే అని వారు గీతా భాష్యంలో నిర్ధారణ చేస్తే దానికి వక్రభాష్యం చెప్తూ ఉండేటువంటి మీలాంటి దూరాన్వయ దుర్మతుల యొక్క ప్రవచనం వినేటువంటి వారు, అలాంటి వారు దురదృష్టవంతులు. కనుక మీకైనా మీ యొక్క ప్రవచనాలు వినేటువంటి అందరికీ కూడా సద్బుద్ధి కలగాలని, అందరూ యథార్థాన్ని తెలుసుకోవాలి. ఇందులో ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు. మీరు నిజంగా శైవులైతే శివతత్వాన్ని స్పష్టంగా చెప్పుకోండి, నిజంగా శ్రీ వైష్ణవులైతే విష్ణుతత్వాన్ని స్పష్టంగా చెప్పుకోండి. అంతేకాని విష్ణుద్వేషాన్ని హృదయంలో నింపుకుంటూ వైష్ణవులకే శివద్వేషం ఉంది అని ఆరోపించడం అది విషకుంభం పయోముఖం అన్నట్టుగా గోముఖ వ్యాఘ్రులుగా మీరు వ్యవహరించినట్టు అవుతుంది. కనుక తస్మాత్ జాగ్రత్త. మా ఆచార్యులని అనేటువంటి హక్కు ఎవరికీ లేదు. వారికి శివుడి మీద ఎంత ప్రేమ ఉందో, ఎంత ఆరాధన బుద్ధి ఉందో, ఆదర బుద్ధి ఉందో మీరు మానస సరోవర కైలాస యాత్ర ఆ సీడీని చూడండి, ఆ వీడియో చూడండి. ఎంతోమంది జీయర్ అవార్డ్, జీయర్ పురస్కారం అనేటువంటి పేరుతోని శైవ సంప్రదాయంలో ఉన్నటువంటి ఎంతోమంది వేద పండితులకి సన్మానం వారు చేశారు, అది తెలుసుకోండి. మా సహాధ్యాయులోనే ఒక శైవ సంప్రదాయానికి సంబంధించినటువంటి వారు ఇప్పటికీ ఆశ్రమంలో వారు గురువు గారుగా ఉన్నారు. అంతేకాకుండా ఎన్నో శివాలయాలు శిథిలావస్థలో ఉంటే జీర్ణోద్ధరణకి ఎన్నో విరాళాలు ఇచ్చి వాటిని సంస్కరించి ఉద్ధరించినటువంటి మహానుభావులు చిన్నజీయర్ స్వామి వారు. ఇలా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కనుక యతినింద చేసినటువంటి వారు సమన్వయ సరస్వతులు అవ్వరు, దూరాన్వయ దుర్మతులే అవుతారు. కనుక మీకు కూడా సద్బుద్ధి కలగాలని ఆ పరమాత్మని ప్రార్థన చేస్తూ, జగద్గురువైనటువంటి ఆ శంకరాచార్యుల వారిని కూడా ప్రార్థన చేస్తూ, జై శ్రీమన్నారాయణ.